సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అతి పురాతనమైన శ్రీరామ మందిరంలో వసంత నవరాత్రుల ప్రారంభోత్సవం సందర్భంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక నిర్వహణలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. నేటి ఉగాది నుండి శ్రీరామనవమి వరకు జరగనున్న వసంత నవరాత్రుల ఉత్సవాలలో సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రులు కావాలని కోరిన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మిఠాయి నారాయణ, సభ్యులు తోపాజీ అనంతకిషన్ మరియు భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. శ్రీరామ తత్సవితో గోమూత్రాన్ని నిక్షిప్య గోమూత్రం నిక్షిప్య గంధద్వారా దధిక్రావరణే ఇతి పంచమాంశము గోదతి. ఆసనం పంచగవ్యస్య
పంచగవ్యస్య
సహసగ్ని ఇవ ఇంధమునాదో
సోమస్వస్యావరుణసమీక్షా
నమో రాజా రక్షే అనంతమావాహ్య నమోఽస్తు సర్వేభ్యో ఏ భవతి యదాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థాః సాఫల్యతా భవతి శతాయు పురుషశతేంద్రియ
ఆయుష్యేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతి.
పవనసుతవీర హనుమానికి.
చంద్ర భగవానికి జై. ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాశిస్సులను అందజేస్తూ సంగారెడ్డిలో అత్యంత వైభవోపేతంగా సాక్షాత్ స్వామివారు వెలిసినటువంటి త్రయోవింశతి రామక్షేత్రాలలో ఒక అత్యద్భుతమైనటువంటి క్షేత్రం ఈ పుర మధ్యస్థంలో ఉన్నటువంటి శ్రీరామ దేవాలయం. భవిష్యోత్తర పురాణంలో స్వామివారు ఒక ముప్పై రెండు స్థలాలలో వెలిసినట్టుగా చెప్పడం జరుగుతుంది. ఏకాంతరామునిగా, అంటే లక్ష్మణుడు లేకుండా వెలిసినటువంటి క్షేత్రము ఈ మహాక్షేత్రం. ఇక్కడ గత పదిహేను సంవత్సరాలుగా వైభవోపేతంగా వసంత నవరాత్రోత్సవాలను సీతారామ కళ్యాణోత్సవం కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తూ ఉంది. గత పదిహేను సంవత్సరాలుగా ఈ తొమ్మిది రోజుల వసంత నవరాత్రోత్సవాలను శ్రీ విద్యా సపర్యాక్రమం నందు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సుల చేత కమిటీ వారు, అదేవిధంగా ఇక్కడ శాసనసభ సభ్యులైనటువంటి పూర్వం శాసనసభ సభ్యులైనటువంటి శ్రీ నిర్మలా జగ్గారెడ్డి గారి యొక్క నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ సాయంకాలం కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ తొమ్మిది రోజుల పర్యంతం రోజుకొక విశిష్టమైనటువంటి అర్చనతో పాటు నవాయతన రాముణ్ణి శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి రామదశావరణ మహాపూజను నిర్వహించడం జరుగుతుంది. ఈ రాముణ్ణి పరివార రాముడు అని అంటారు. ఈ పరివార రాముణ్ణి ఎవరైతే అర్చిస్తారో లోక పరివారం అంతా కూడా సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. ఈ ఇక్కడ నవరాత్రోత్సవాల ద్వారా శ్రీరాముణ్ణి సేవ చేసి తప్పకుండా లోకంలో ఈ సంవత్సరం అంతా కూడా ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా శాంతి సౌమ్యములతో వర్ధిల్లాలని ఈ వసంత నవరాత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ సీతా కళ్యాణోత్సవం, శ్రీరామ జన్మోత్సవం, అదేవిధంగా సీతారామ కళ్యాణోత్సవం, సీతారామ పట్టాభిషేకోత్సవాన్ని సవిధిగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహదవకాశాన్ని వినియోగించుకొని ఈ తొమ్మిది రోజుల పర్యంతం ఉదయము సాయంత్రము ఇక్కడ వైదిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని రాముని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
రామ రామ మందిరము సుమారు ఐదు ఐదు వందల సంవత్సరాల పూర్వమే వెలిసింది ఇది. తర్వాత ఇది ఇటువంటి ఆలయాలు మన భారతదేశంలో పదమూడు ఉన్నట్లు ముప్పై రెండు ముప్పై ఉన్నాయని చెప్పారు. అయితే ఈ ఆలయానికి మంచి అది ఉంది. తర్వాత ఇక్కడ దర్శించుకున్నటువంటి వారికి అన్ని సౌకర్యాలు కలుగుతుంటాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతుంటాయి. మేమంతా కూడా కమిటీ వాళ్ళమంతా కూడా ఈ మందిరానికి మేము సర్వ విధాల సహకరిస్తూ ఉంటాం, సేవ చేస్తూ ఉంటాం. కాబట్టి అందరు దరి సంగారెడ్డిపుర ప్రముఖులందరూ కూడా ప్రజలందరూ కూడా విచ్చేసి రామదర్శనం చేసుకుని కళ్యాణం కళ్యాణోత్సవాన్ని జరిపించుకొని ఆయుర ఆరోగ్యాలు సంపాదించుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం.
ప్రజలకు మరియు సోదర సోదరిమణులందరికీ కూడా ముందుగా విశ్వ విశ్వాసనామ సంవత్సర తెలుగు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇంతకుముందు పూజ్యులు గౌరవ గౌరవనీయులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారికి పాదాభివందనం తెలియపరుస్తూ, మరి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈ సీతారామ కళ్యాణము నవరాత్రోత్సవాలు మరి గురుగారు అయినటువంటి మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో జరుగుతున్నందుకు ఎంతో సంతోషం. మరి ఈ కార్యక్రమంలో శ్రీ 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 మాధవానంద స్వామి వారి అనుగ్రహంచే మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా నాయకురాలు నిర్మల జగ్గారెడ్డి గారు, నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క వారి యొక్క దంపతులతో అన్ని కార్యక్రమాలు నెరవేరుస్తాం. ఆలయ కమిటీ అధ్యక్షుడు మిఠాయి నారాయణ గారి పర్యవేక్షణలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఇంతకుముందు గురువార్యాలు చెప్పినట్టు ఈ భారతదేశంలో ముప్పై రెండు పుణ్యక్షేత్రాలు సీతారామ పుణ్యక్షేత్రాలు ఉన్నట్టు వాళ్ళు వివరించినారు. మరి ఏకాంత రాముడుగా తను వివరించినాడు కాబట్టి నిజంగానే ఇందులో సత్యంగా ఉన్నది కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ కూడా గట్టి సంకల్పంతో కోరిన కోరికలు నెరవేర్చాలని నెరవేరాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరి కార్యక్రమాలు విచ్చేసి ఈ తొమ్మిది రోజులు కార్యక్రమాన్ని విచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.